లోకా రాసిన సువార్త ఏడో అధ్యాయం ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తరువాత కపిర్ణ వచ్చెను ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగియై చావ సిద్ధమయ్యుండెను శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపెను వారు యేసునొద్దకు వచ్చినీవలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజమందిరము తానే కట్టించనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి కావున యేసు వారితో కూడ వెళ్ళెను ఆయన ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి రాయన యొద్దకు వెళ్లి ప్రభువా శ్రమ పుచ్చుకొనవద్దు నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకునలేదు అయితే మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను సహా అధికారమునకు లోబడినవాడను నా చేతి క్రిందను సైనికులు ఉన్నారు నేనొకని పొమ్మంటే పోవును ఒకని రమ్మంటే వచ్చును నాదాసుని చేయుమంటే ఇది చేయునని నేను చెప్పినట్టు ఆయనతో చెప్పుడని వారిని పంపెను యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహము వైపు తిరిగి ఇస్రాయేలులో నైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నానెను పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చి ఆ దాసుడు స్వస్థుడైయుండుట కనుగొనిరి వెంటనే ఆయన నాయినను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజనసమూహమును ఆయనతో కూడ వెళ్ళుచుండిరి ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన యొకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను అతని తల్లికి అతొక్కడే కుమారుడు ఆమె విధవరాలు ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి ప్రభువు ఆమెను చూచి ఆమెయందు కనికరపడి ఏడువ వద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయచున్నవారు నిలిచిరి ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను అందరూ మనలో గొప్ప ప్రవక్త బయలుదేరియున్నాడనియు దేవుడు తన ప్రజలకు దర్శనమను గ్రహించియున్నాడనియు దేవుని మహిమపరచిరి ఆయనను గూర్చిన ఈ సమాచారము యూదయందంతటను చుట్టుపట్ల ప్రదేశమందంతటను వ్యాపించెను యోహాను శిష్యులు ఈ సంగతులన్నీ అతనికి తెలియజేసిరి అంతటా యోహాను తన శిష్యులలో ఇద్దరిని పిలిచి రాబోవడవు నీవేనా మేము మరియొకని కొరకు కనిపెట్టవలెనా అని అడుగుటకు వారిని ప్రభువు నొద్దకు పంపెను ఆ మనుష్యులు ఆయన యొద్దకు వచ్చి రాబోవడవు నీవేనా లేక మరియొకని కొరకు మేము కనిపెట్టవలెనా అని అడుగుటకు బాప్తిస్మమిచ్చు యోహాను మమ్మును నీ యొద్దకు పంపెనని చెప్పిరి ఆ గడియలోనే ఆయన రోగములును బాధలును అపవిత్రాత్మలను గల అనేకులను స్వస్థపరచి చాలామంది గ్రుడ్డివారికి చూపుదయచేసెను అప్పుడాయన మీరు వెళ్ళి కన్నవాటిని విన్న వాటిని యోహాన్కు తెలుపుడి గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు కుంటివారు నడుచుచున్నారు కుష్ట రోగులు శుద్ధులగుచున్నారు చెవిటివారు వినుచున్నారు చనిపోయినవారు లేపబడుచున్నారు వీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది నా విషయమై అభ్యంతరపడనివాడు ధన్యుడని వారికి ఉత్తరమిచ్చెను యోహాను దూతలు వెళ్లిన తరువాత ఆయన యోహానును గూర్చి జనసమూహములతో ఇలాగూ చెప్పసాగెను మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెళ్ళితిరి గాలికి కదలుచున్న రెల్లునా మరేమి చూడవెళ్ళితిరి సన్నపు బట్టలు ధరించుకొనిన వానినా ఇదిగో ప్రశస్త వస్త్రములు ధరించుకుని సుఖముగా జీవించువారు రాజగృహములలో ఉందురు అయితే మరేమి చూడవెళ్ళితిరి ప్రవక్తనా అవునుగాని గాని ప్రవక్త కంటే గొప్పవానినని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడునీ ముందరనీ మార్గము సిద్ధపరచును అని ఎవరిని గూర్చి వ్రాయబడెనో అతడే ఈ యోహాను స్త్రీలు యోహాను కంటే గొప్పవాడెవడును లేడు అయినను దేవుని రాజ్యములో అల్పుడైనవాడు కంటే గొప్పవాడని మీతో చెప్పుచున్నాను ప్రజలందరును సుంకరులును బోధ విని అతడిచ్చిన బాప్తిస్మము పొందినవారై దేవుడు న్యాయవంతుడని ఒప్పుకునిరిగాని పరిసయులును ధర్మశాస్త్రోపదేశకులును అతనిచేత బాప్తిస్మము పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి కాబట్టి ఈ తరము మనుష్యులను నేను దేనితో పోల్చుదును వారు దేనిని పోలియున్నారు వీధులలో కూర్చుండి ఉండి మీకు పిల్లన గ్రోవి ఊదితిమిగాని మీరు నాట్యమాడరైతిరి గాని మీరేడ్వరైతిరి అని యోగనితో ఒకడు చెప్పుకుని పిలుపులాటలాడుకును పిల్లకాయలను పోలియున్నారు బాప్తిస్మమిచ్చు యోహాను రొట్టె తినకయు ద్రాక్షారసము త్రాగకయువు వచ్చెను వీడు దయ్యము పట్టినవాడని మీరనుచున్నారు మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను గనుక మీరు ఇదిగో వీడు తిండిపోతును మద్యపానియు శుంకరులకును పాపులకును స్నేహితుడును అనుచున్నారు అయినను జ్ఞానము జ్ఞానమని దాని సంబంధులందరిని బట్టి మూల భాషలో పిల్లలందరిని బట్టి తీర్పు పొందునెను పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయబలనని ఆయననడిగెను ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన యొక్క స్త్రీ యేసు పరిసయుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని యొక్క బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తలవెండ్రుకలతో తుడిచి ఆయన పాదములను పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను ఆయనను పిలిచిన పరిసయుడు అది చూచీయేన ప్రవక్త అయిన ఎడల కొన్ని ప్రాచీన ప్రతులలో ఆ ప్రవక్త అయిన ఎడల అని పాఠాంతరము తన్ను ముట్టుకునిన ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగియుండును ఇది పాపాత్మురాలు అని తనలో తాననుకొనెను అందుకు ఏసుసిమోను నీతో ఒక మాట చెప్పవలెనని ఉన్నానని అతనితో అనగా అతడు బోధకుడా చెప్పుమనెను అప్పుడు ఏసు అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్తులుండిరి వారిలో ఒకడు ఐదు వందల దేనారములును మరి ఒకడు ఏబది దేనారములును ఒక దేనారము ఇంచుమించు అర్ధ రూపాయి కావచ్చును అచ్చియుండిరి ఆ అప్పు తీర్చుటకు వారి వద్ద ఏమీ లేకపోయెను గనుక అతడు వారిద్దరిని క్షమించెను కాబట్టి వీరిలో ఎవడు అతని ఎక్కువగా ప్రేమించునో చెప్పమని అడిగెను అందుకు సీమోను అతలెవనికి ఎక్కువ క్షమించెనో వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా ఆయన నీవు సరిగా యోచించితివని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్ల నేను ఈ స్త్రీని చూచుచున్నానే నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నిల్లీయలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తలవెండ్రుకలతో తుడిచెను నీవు నన్ను పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమెనా పాదములు కొనుట మానలేదు నీవు నూనెతో నా తల అంటలేదు ఈమె నా పాదములకు అత్తరు పూసెను ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడనని నీతో చెప్పుచున్నాను ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమింపబడియున్నవి అని ఆమెతో అనెను అప్పుడాయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండినవారు పాపములు క్షమించుచున్న ఇతడబడని తమలోతాము అను కొనసాగిరి అందుకాయన నీ విశ్వాసము నిన్ను రక్షించెను సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను